Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
అందరికీ నమస్కారం. భారతీయ చిత్ర పరిశ్రమని ప్రపంచ స్థాయికి తీసుకువెళ్ళిన వాళ్ళు చాలామంది మహానుభావులు ఉన్నారు. అండ్ ముఖ్యంగా డెబ్భైవ దశకంలో ఒక వెలుగు వెలిగిన హీరోయిన్ అందరికీ సుపరిచితులు లత గారు. లత గారి ఒరిజినల్ నేమ్ ఏమో నళిని అనమాట. అండ్ లత గారు సైమల్టేనియస్గా అన్ని భాషల్లో నటిస్తూ మూడు తరాల హీరోలతో నటించిన హీరోయిన్ అని మనం చెప్పుకోవాలి. సో ప్రస్తుతం మనం సెవెంటీ ఫైవ్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో కట్టిన వాళ్ళ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నాం, వారిని పలకరించబోతున్నాం. But I'm going to show you ఎలా ఉంది అంటే, ఆ రోజుల్లో ఇల్లు ఒక పద్ధతిలో కట్టేవాళ్ళు, ఆ ఇంటికి ఒక చామ్ ఉండేది, ఒక గ్లోరీ ఉండేది. చాలామంది ఇళ్ళు తర్వాత మారిపోయినా కూడా ఇంటిని అలాగే అట్టే పెట్టుకుని, ఇంటికే అంటి పెట్టుకుని ఉండి ఇంటిని చక్కగా మెయింటైన్ చేస్తూ వచ్చారు. లతగారి ఇంట్లోకి వెళ్తున్నాం రండి. లోపల ఆవిడ అవార్డ్స్ ఇంకా ఫోటోగ్రాఫ్స్ కూడా చూడబోతున్నాం. And I'm right here. ముందు బోల్డ్ అంత స్పేస్, ఇంట్లో ఆల్మోస్ట్ ఆరు బెడ్రూమ్స్ అంటున్నారు, బట్ I'm sure ఇంకా చాలా స్పేస్ అది కూడా ఉండుంటుంది. ఈ ఇంట్లో మనం ప్రస్తుతం తీసుకోబోయే ఆవిడ ప్రత్యేకమైన ఇంటర్వ్యూ అబౌట్ హర్ జర్నీ అనమాట. సరే, పార్కింగ్ లాట్లో బోల్డ్ అని కార్స్ ఉన్నాయి చూస్తున్నాం మనం. కాకుండా ఇంట్లో ఒక అడుగు పెట్టిన తర్వాత front portico and left side visitors కోసం ఒక రూమ్, అక్కడి నుంచి మొదలవుతుంది లత గారి Home Tour. ఇప్పుడు మనం గ్రేటెస్ట్ లత గారి ఇంటిని చూసే ప్రయత్నం చేయబోతున్నాం. Ma'am, thank you so much for allowing us in your house. ఈ రూమ్ ఏంటి ఇక్కడ?
ఇది just sit out.
Okay,
Sit out ఏమన్నా వస్తే sit out you know.
ఎప్పుడు కట్టారు మ్యామ్ ఇల్లు?
I'm here from nineteen seventy five.
బో, కానీ ఆ ఓల్డ్ హౌసెస్లో ఉండే చామే వేరు మ్యామ్. అండ్ మీ ఫోటోగ్రాఫ్స్ చెప్తూ ఉంటే, ఇందాక చూస్తూ ఉంటే, so I'm just eager to see ఇది ఎలా వస్తుందని.
చూడండి, this all family photographs, my both sons, my husband, and this is me.
ఇదిగో, Wow,
வாழ்நாள் சாதனையாளர் விருது, life time achievement award,
this is Rajini గారితో.
Rajini గారితో, my son, <laughs> younger son Rajini and me. ఇది ఎవరో ఇచ్చారు ఈ ఫోటోలో, అవన్నీ సింగపూర్ చిరంజీవి గారు.
ఓఫో, మా మెగాస్టార్, చాలా అందంగా ఉంది మ్యామ్.
నో,
ఈ ఫోటోగ్రాఫ్ ఎప్పటిది మ్యామ్?
ఇది నేను డాన్స్ అరంగేట్రం అప్పుడు, ఆఫ్టర్ ఎంటర్డ్ ఫిల్మ్స్, Dandayudhapani Pillai.
ఎన్న అழగి ఎన్న అழగి నీకు అప్పో ఇప్పో అసలు.
Again, my two sons. And this um, my fan gave me. I have fans still, they send me every day good morning message with M G R and all that still now I have.
అసలు ఎంత బాగా మంచి మంచి ఫోటోగ్రాఫ్స్, రేర్ ఫోటోగ్రాఫ్స్.
ఇది కురుగారి నవరత్నంలో my song.
Shivaji గారు కదా పైన?
అవునండి, శోభన్ బాబు గారిని.
అందరూ మీ హీరోలు. I just wonder who was the most handsome ma'am మీ హీరోల్లో అందరూ ఎవరికి వాళ్ళ?
Why you want me to put into problem?
Problem.
Each one is different.
అదే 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 అర్థమైంది మ్యామ్.
అదే
అండ్ ఇది ఇది మ్యామ్
ఇది చూడండి, అందరూ ఉన్నారు. ఎవరు ఇది ఫ్యాన్ ఇచ్చిందే నాకు Kamal sir and of course Ramarao గారు, ఎంజిఆర్ గారు. ఎంజిఆర్ గారు సీఎం అయినప్పుడు I was interviewing MGR గారు. రామారావు గారికి came, I told you the same.
మీరు చెప్పారు, అదే అదే ఈ ఫోటోగ్రాఫ్.
అదే విజయ్ కుమార్ అడిగే ఉన్నారు, త్రీ లాంగ్వేజెస్లో చేశారే one of the film. This government gave me M G R award.
L R Eswari గారు,
L R Eswari గారు.
ఇది గురు శిష్యులు.
అదే I was interviewing him.
అదే అదే మరి.
అప్పుడు ఎంత సింపుల్ చూడండి, నన్ను పైన కూర్చోబెట్టి కింద చైర్లో కూర్చున్నా.
అవును. ఇక్కడ చూడండి ఎంత మంచి మంచి ఫోటో. అసలు ఇంకా చాలా ఉండుంటాయి కదా మీకు,
చాలా ఉన్నాయండి పెట్టడానికి. ఇది ఇది my brothers party.
చోటే లేదు.
చాలా ఇష్టం నాకు ఇద్దరు, వీళ్ళిద్దరు, Meena and Ramya.
Ramya ఇద్దరు ఇద్దరు బాగా close.
So down to earth. See, they came and they hugged me and took a picture. Filmfare awards many చాలా ఉన్నాయండి ఇంకా. సో ఎంజిఆర్ గారు ఆఫీస్లో ఉండే స్టాచ్యూకు I went to pay respect. They release my stamp
me stamp ఇది బా.
ఇప్పుడు one last month, this month రాదా,
ఎంత గర్వపడాలి మీరు.
ఎందుకంటే గాడ్స్ గ్రేస్.
అరే
శివకుమార్ శివకుమార్ గారు worked with him also for me.
ఎన్న అഴగా అసలు చీర బ్లౌజ్ స్టైల్ అంతా చూడండి. అప్పట్లో అలా ఉండేది కదా బెల్ స్లీవ్స్, ఇప్పుడు మళ్ళీ it's coming back.
అవును, bells. Yeah, everything there now is coming back again.
అవును అవును మ్యామ్. ఇది ఎప్పటిది ఇది?
ఇది దేవి దర్శనం అనే సినిమా, తమిళ సినిమా, శంకర్ గారి డైరెక్షన్. ఇది సీరియల్, ఒక అభియం నాను సీరియల్.
అవును. ఇంకా పైన అయితే చెప్పక్కర్లేదు, లత గారు అన్ని రకాల అందమైన, అదిగో అక్కడ సరోజాదేవి గారు,
సరోజాదేవి గారితో,
రజనీకాంత్ గారు, లతా రజనీ రజనీకాంత్ గారు.
లతా రజనీకాంత్ ఆయన మా ఇంటికి వచ్చేవారు. వాళ్ళిద్దరు వచ్చినప్పుడు మా సన్, ఎల్డర్ సన్, మీ my పెద్దమ్మ చెప్పాను కమలా పండిత్ గారు, నేను, మా mother, my sister, my brother, my mother's grandmother.
అవునవునవును. మీకు ఎవరు నట వారసులు అంటూ లేరు అయితే ఫ్యామిలీలో ఎవరు, మీరే ఇంకా.
ఎవరు లేరు.
కానీ మీ బాణీలో ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడంతా ఎవరు చేస్తారు your style of characters అంటే?
Lot of people doing that. There are so many talented people, <laughs> but there are no, you cannot can't say no.
అవునవును.
ఇది కూడా అరంగేట్రం అప్పుడా?
డాన్స్ పర్ఫార్మెన్స్ అప్పుడు.
పర్ఫార్మెన్స్ అప్పుడు. అండ్ అక్కడ ఇంకొక తర్వాత కొంచెం తర్వాత తర్వాత తీసిన ఫ్యామిలీ ఫొటోస్ కూడా ఉన్నాయి అందులో పైన.
My brother, sister. Raj Kumar is producing films. Brother Raj Kumar. Sripriya is my sister in law.
Sripriya గారు, ఇద్దరు శ్రీప్రియ గారు మీ sister law.
She's married to Raj Kumar, my brother.
Sripriya గారు చాలా పరిచయం, చాలా చూశాను కూడా. సో ఇది కూడా
ఇది నేను డాన్స్ చేసినప్పుడు చెప్పాను, Shakuntala dance drama for A D M K. Seventy seven.
Beautiful. అక్కడ వెనకాల చూడండి, ఇంకో బ్యూటిఫుల్ వింటేజ్ ఫోటోగ్రాఫ్ అది. కానీ ఇది సెవెంటీ ఫైవ్లో మీరు మూవ్ అయిన ఇల్లులా లేనే లేదు.
కీప్ మెయింటైన్ చేయాలి కదండి, లేకపోతే మెయింటైన్ చేయాలి
చాలా అందంగా మెయింటైన్ చేస్తారు. ఇక్కడ అసలు ఆ ఛాయలే లేవు. In fact glorious old ఉంది, but construction and all that.
Yeah, I maintain it.
So అది మనం
Renovation we keep maintaining, no, otherwise.
ఇక్కడ again we have the same photograph, the iconic photograph. M G R గారు సీఎం అయిన తర్వాత ఫస్ట్ ఇంటర్వ్యూ లత గారికి ఇచ్చారు. ఆ ఫోటోగ్రాఫ్ అదిగో, it continues to rule the entire house. ఇక్కడ చూస్తే బిగ్గెస్ట్ థింగ్. ఎన్ని రూమ్స్ ఉంటాయి మ్యామ్ ఇంట్లో?
Six bedrooms.
Six bedrooms. మీరు అప్పుడు అడిగి కట్టించుకున్నారా లేకపోతే?
కొనాము, కట్ కడుతున్నారు. మా ఇష్టానికి కొంచెం ఇంకొక సెకండ్ ఫ్లోర్లో బెడ్రూమ్ అది ఇది. Seven thousand five hundred square feet.
Wow, seven thousand five hundred square foot home ఇది లత గారిది. Thank you so much ma'am.
Thank you.
So wonderful to meet you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.